అల్లు అర్జున్ను అరెస్ట్ చేసిన దగ్గర నుండి నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించే వరకు అండ్ ఒక రకంగా తెలంగాణ హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చే అంతవరకు బాబోయ్ ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ పడిన ఆనందం, వాళ్ళు ఎంజాయ్ చేసిన విధానం చూస్తే అరే ఎందుకురా పాపం ఆయన మీద అంత దారుణమైన ద్వేషం వీళ్ళకు, ఎందుకు అంత అక్కసు అంత అసూయ ఎందుకు? ఆయన స్వతహాగా ఎదుగుతున్నాడు, ఎదిగితే ఏం పోయింది, వీళ్ళకెందుకు ఇంత ద్వేషం? నాకు ఒక ముక్క అర్థం కాలే. అండ్ బెయిల్ వచ్చిన తర్వాత కొన్ని మీడియా సంస్థలు, కొందరు మేధావుల ముసుగులో కొన్ని ఛానల్స్ వాళ్ళు కకలేక మింగలేక ఏం చేయాలో తెలియక వైసీపీ లీగల్ సెల్ ఎందుకు రంగంలోకి దిగింది, Jagan lawyer Niranjan Reddy Y C P M P ఎందుకు డైరెక్ట్గా రంగంలోకి దిగారు, ఆ లీగల్ టీం అంతా వైసీపీ లీగల్ టీమే, అశోక్ రెడ్డి, ఉమామహేశ్వరరావు వీళ్ళందరికీ మించి మొత్తం ఆర్గ్యుమెంట్స్ మించి లీడ్ చేసినటువంటి నిరంజన్ రెడ్డి వైసీపీ ఎంపీ వీళ్ళందరూ ఎందుకు రంగంలో దిగారు? ఏమవుతుంది ఏమవుతుంది? వైసీపీ ఎంపీ అయితే జగన్ కేసులో వాదించే లాయర్ అయితే రంగంలోకి దిగకూడదా? ఎక్కడైనా కేసులో మెరిట్ ఉంది అనుకుంటే ఎవరన్నా లాయర్ టేకప్ చేస్తారు, వాదనలు వినిపిస్తారు. అనే నాంపల్లి కోర్టు రిమాండ్ విధించే వరకు అయిపోయేది. నిరంజన్ రెడ్డి లాంటి వ్యక్తి రంగంలోకి దిగి ఉన్న లూప్ హోల్స్ ప్లస్ సిస్టంలో ఉన్న రెఫరెన్సులు చాలా వేగంగా ఆలోచించి ఆయనకు బెయిల్ ఇప్పించేసరికి తట్టుకోలేకపోయారు. ఒక్క రోజన్నా జైల్లో పెడదామని చెప్పి పరిత ఏమంటారు ఫుల్గా పరితపించిపోయినట్లున్నారు. వాటికి బ్రేక్ పడిపోయేసరికి తట్టుకోలేకున్నారు. జగన్ ఖండించాడు, కేటీఆర్ ఖండించాడు, హరీష్ రావు ఖండించాడు, వీళ్ళ జగన్ లాయర్లందరూ, జగన్ లీగల్ టీం అంతా రంగంలోకి దిగింది. అయితే ఏంది, దిగితే ఏమవుతుంది అంటే ఒకరిని అంటే వాళ్ళకి సంబంధం లేని దాంట్లో కనుక కేసులు పెట్టేసి జైల్లో పెట్టి నిర్బంధించేసుకుంటూ ఉంటే ఎవరో కళ్ళల్లో ఆనందం కోసమా? నాకు కొందరి బాధ, కొందరి ఏడుపులు అంటే బెయిల్ వచ్చిన తర్వాత అండ్ అరెస్ట్ చేసిన దగ్గర నుంచి బెయిల్ రానంత వరకు, నాంపల్లి కోర్టు రిమాండ్ విధించేంత వరకు కొందరి ఆనందం, కొందరి సైకోయిజం. సైకో అంటే సైకోయిజం అంటే ఆనందంలో సైకోయిజం. ఇది చూసిన తర్వాత నాకు అనిపించింది, ఓహో అల్లు అర్జున్ అరెస్ట్ ఎవరికి కావాలో, ఏ section of people Allu Arjun అరెస్ట్ను గట్టిగా కోరుకున్నారో, ఏ సెక్షన్ ఆఫ్ పీపుల్ అల్లు అర్జున్ జైల్లో పెట్టాలని చెప్పి కోరుకున్నారో, ఇవన్నీ చూస్తే బాగా అర్థమైంది. ఈవెన్ తెలంగాణ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు కూడా ఆశ్చర్యాన్ని కలిగించాయి. ఏం బార్డర్ లేవో యుద్ధాలు చేశారా, సినిమాలు తీసే డబ్బులు సంపాదించుకున్నారు, అందరూ బార్డర్ లేవో యుద్ధాలే చేస్తారా, ఎవరి ప్రొఫెషన్ వాళ్ళది? ఏం రాజకీయ నాయకులు ఏమైనా బార్డర్ లేవో యుద్ధాలు చేశారా? కాదు కదా, అందరూ బార్డర్ లేవో యుద్ధాలు ఏం చేయరు కదా. బార్డర్ లేవో యుద్ధాలు చేయని పరిస్థితి ఉండాలి అని చెప్పి ప్రభుత్వాలు పనిచేయాలి. దేశాల మధ్య కానీ యుద్ధాలు లేకుండా, దేశాల మధ్య వైరం లేకుండా పనిచేయాలి. ఆ పని తర్వాత ఆ పని చూడండి సార్ మీరు అధికారంలో ఉన్న వాళ్ళు.
ఏముంది, తప్పు చేస్తే ఎవరైతే ఏముంది, ఫిల్మ్ స్టార్లు సినిమా స్టార్లు అని ఉండదు అంటే తెలంగాణ ముఖ్యమంత్రి గారు కానీ అసహనంతో మాటలు మాట్లాడుతూ ఉంటే అంటే వీళ్ళకి ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు ఆయన జైల్లో పెట్టాలి అని చెప్పి ఏమన్నా పారిపోతున్నాడా? ఆయన ఏమైనా లోపల బంధించి ఏమైనా వివరాలు తెలుసుకునేది ఉందా? పోలీస్ కస్టడీకి తీసుకుని ఏం తెలుసుకుంటారు? ఏ యా ఏం తెలుసుకునేది ఏంది అక్కడ? అదేమన్నా ప్లాన్డా? సో మొత్తం మీద అయితే ఏ సెక్షన్ ఆఫ్ పీపుల్కి అయితే అల్లు అర్జున్ జైల్లో ఉండాలో ఆ సెక్షన్ ఆఫ్ పీపుల్ అయితే బాగా బయటపడ్డారు ఈ మొత్తం ఎపిసోడ్ తర్వాత.